హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేము కూడా బాగున్నాం. ఇగోండి ఈరోజు ములగాకు గ్రేవీ కర్రీ చూసారుగా. ఇదిగోండి ములగాకు వలిసి ఇలా పెట్టుకున్నాను నేను ఒక గుప్పుడు. టమాటాలు, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసాను నేను. స్టవ్ వెలిగించాను, కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం ఇవ్వండి వెల్లుల్లి తీసుకున్న ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి గ్రైండ్ చేసుకున్నాం. అలాగే టమాటాలు కూడా గ్రైండ్ చేసాం. ఇప్పుడు కూర స్టార్ట్ చేద్దాం. కాగింది కదా, ఇప్పుడు మనం వెల్లుల్లి వేద్దాం. మునగాకు అన్నప్పుడు వెల్లుల్లి ఎక్కువ ఉండాలండి, వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉండాలి. ఇది మునగాకుతో గ్రేవీ కర్రీ అన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట.
స్టవ్ సిమ్లో ఉండాలండి. పసుపు,
ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేగాలండి. ఇప్పుడు మనకి అదే బాగా వేగిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, అలా వేసుకొని వేపుకోవాలి. ఈ టైంలో మనం ఇదిగోండి నాలుగు పచ్చిమిరకాయలు ఇలా చీలికలుగా చేసి వేసుకున్నాం. కొద్దిగా సాల్ట్ వేసాం. దగ్గరుండి బాగా వేపుకోవాలండి. ఈ ఉల్లిపాయ పచ్చివాసన అంతా పోవాలి. ఏం లేదండి, ఈజీ ప్రాసెస్ అనమాట.
అల్లం,
మునగాకు మునగాకుని బయట ప్యాకెట్లో మునగాకు పొడి సూపర్ మార్కెట్లు, డీమార్ట్లో తెచ్చుకుంటున్నారు. ఇలా మనకి న్యాచురల్గా దొరికినప్పుడు వారానికి ఒకసారి రెండుసార్లు తింటూ ఉంటే చాలా మంచిది. మరి ముఖ్యంగా కళ్ళకు మంచిది, బ్లడ్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వేగింది కదా ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఇదిగో టమాటా టమాటా కూడా బాగా వేగాలి, అప్పుడే మనకి కూర రుచిగా ఉంటుంది. గ్రేవీ కూర అని చెప్పాను కదా, బాగుంటుంది. మీరు ఒకసారి తింటే మళ్ళీ ఎప్పుడు చేసుకుందామా అనే ఆలోచన వస్తుంది. ఇదిగోండి, కా నూనె ఇలా పైకి వస్తుంది కదా, ఇప్పుడు మనం కారం యాడ్ చేద్దాం. పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసాం కదా, చూసుకోవాలి, సరిపోతుంది. మిక్సీ కడిగిన వాటరు కొంచెం దీనిలో పోద్దాం. ఇప్పుడు కారం టమాటా అంతా ఉడుకుతూ ఉంటుంది. ఒకసారి మనం మూత పెడదాం. ఇలా మొత్తం టమాటా అంతా బాగా ఉడికిందండి. ఇప్పుడు వచ్చి మనం ఏం చేద్దామంటే ఇదిగోండి, కొంచెంసేపు మగ్గనిద్దాం కదపుకోకుండా. ఇదిగోండి ఎంత బాగుందో, అలా మగ్గిపోయింది. ఈ టైంలో మనం ఉప్పు కారం కూడా చూసుకోవచ్చు. అన్నీ చక్కగా సరిపోయినాయండి. కారము, ములకాకు గ్రేవీ కూర అయితే దగ్గరకు వచ్చేసింది, అయిపోవచ్చింది. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుందో. ఓకే, చాలా బాగుంటుందండి. టమాటా వేసాం కదా పుల్ల పుల్లగా, అల్లం వెల్లుల్లిపాయ. ఎప్పుడు ఎవరు చేసి ఉండరు కూడా, మీరు ఒకసారి చేసుకొని టేస్ట్ చేయండి. మళ్ళీ ఎప్పుడు చేద్దాం అనిపించింది. కొద్దిగా దగ్గరికి రానిద్దాం సిమ్లో పెట్టి. మన మునగాకు కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది.
ఇంకింతేనండి. ఎంత బాగుందో చూసారా? ట్రై చేయండి. అలాగే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందనే ఇది తెలుసు కదా.
కాన్సెప్ట్.
అలా మనం చేసుకొని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇదిగోండి అయిపోయింది. స్టవ్ ఆపేస్తాను నేను.
నార్మల్గా తోటకూర ఎలా వండుకుంటాము సేమ్ అలాగే.
చాలా బాగుందండి, చాలా టేస్ట్. అంటే అలాగే కానీ టేస్ట్ వేరుగా ఉంది.
చాలా చాలా బాగుంది.
చాలా చాలా అసలు మునగాకులాగా అయితే లేదండి. చూశారు కదా, స్టవ్ ఆపేస్తున్నా. అసలు ఆ స్మెల్లే రావట్లే, మునగాకు స్మెల్లే రావట్లే. ఓకే అండి.
మార్నింగ్తో గ్రేవీ అంటే మునగాకుతో గ్రేవీ రెడీ అయిపోయిందండి. సో ఈ వీడియో మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే నాన్ వెజ్ లాగా ఉంది.